పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించును. లూకా 4వ అధ్యాయం 18వ వచనం. ప్రియులారా, వాక్యం మనకు స్పష్టంగా చెబుతుంది, ప్రభువు ఆత్మ మనపై ఉన్నది. దేవుడు మనలను కేవలం మన కోసమే కాదు, పేదలకు సువార్తను ప్రకటించుటకు, బంధువులను విడుదల చేయుటకు, అంధులకు చూపునిచ్చుటకు, పీడితులను విమోచన చేయుటకు అభిషేకించాడు. ఈ అభిషేకం మనలో ఉండగా మన జీవితం వృధా కాకూడదు. ప్రతి విశ్వాసి ఒక పనికి పిలువబడ్డాడు. మీరు ఉన్న చోట మీ వాక్కుతో, మీ జీవితంతో, మీ చేతులతో యేసు సువార్తను అందించండి. ఈ వాక్యం మనకు జీవమును కలుగునుగాక. ప్రార్థన. ప్రభువా, నీ ఆత్మ నాపై ఉండేలా మమ్ము నింపుము. పేదలకు నీ సువార్తను తెలియచేయుటకై మమ్ము ఉపయోగించుము తండ్రి. పీడితులను విడిపించుటకు, చీకటితో ఉన్నవారికి వెలుగును చూపుటకు ఒక పాత్రగా చేయుము ప్రభువా. మా జీవితమంతా మీ అభిషేకంలో నడిచినట్లు కాపాడుము. ప్రభువు యొక్క ఆత్మ మనపై ఉండునుగాక. ఆమేన్. God bless you.